హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome or welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది నేను బయటికి రాక. ప్రతి సండే మా వారు ఒక్కరే పిల్లల్ని తీసుకొని వస్తారు. ఇక నేను ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను. కానీ నాకు వెళ్ళాలని ఉంటుంది, కానీ నాకు ఈ పిల్లలతో అవ్వదండి. వాళ్ళు బయటికి వెళ్తేనే కొంచెం నేను కూడా ఫ్రీగా పని చేసుకోవచ్చు అనేసి మా వారితో బయటికి పంపించి వాళ్ళని ఆడిపించుకొని రా, పార్కుకు తీసుకెళ్ళని పంపిస్తే అసలు నేను ఇక ఎక్కువ వెళ్ళను. ఇది వచ్చేసి కృష్ణకాంత్ పార్క్, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మనకు మాకు ఇక్కడ దగ్గరే. ఇక కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళాము. తొందరగా వెళ్ళాము, ఫోర్ థర్టీ ఫైవ్కి అలా వెళ్ళాను. మరి చీకటి పడితే ఆడుకోవేది కాదనేసి అక్కడ బయట మొత్తం ఇంటర్వ్యూస్ అవన్నీ చేస్తూ ఉన్నారు, అంత ఫోన్ తోటి న్యూస్ అవన్నీ జరుగుతూ ఉన్నాయనేసి ఇక లోపలికి వచ్చేసి ఇక ఫొటోస్ దిగుదామని చెప్తున్నాను మా వారికి. పిల్లల్ని ఏదంటే, ఎందుకంటే మా బిట్టు కొద్దిసేపు అయితే ఆటల్లో మునిగిపోయి తేలిపోతాడు అనమాట, చెమటలు పోసి అంత బాగుండదు. ఇక్కడ కూర్చోండి మిమ్మల్ని ఒక ఫోటో తీస్తా అనేసి మా వాళ్ళని అయితే ఇక్కడ ఇట్లా చిన్న ఫోటో లాగైతే తీశాను. మేము కూడా అక్కడ స్టార్టింగ్లో ఫోటో దిగాను. ఇక్కడ వచ్చేసి మా గ్రేప్స్ దీని నిలబెట్టాము. ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడు అసలుకి. ఫ్లవర్ ఇస్తే చూడండి ఎలా ఇసిరేస్తాడో. ఆయనకి నచ్చాలి మెయిన్, ఏదైనా సరే నచ్చితేనే చూస్తాడు, నచ్చితేనే దాన్ని పట్టుకుంటేది అంటారు కదా డైలాగ్, నాకు నచ్చితేనే చేస్తా, నాకు నచ్చితేనే చూస్తా అన్నట్లు సేమ్ ఇక అట్లనే చేస్తాడు మా గ్రేప్స్ అయితే ఇంచుమించు. ఇక నెక్స్ట్ వచ్చేసి బిట్టు కూడా నేను అమ్మ నేను నడిపిస్తా డాడీ అని అనేసి ఇక బిట్టు కూడా కొద్దిసేపు వాళ్ళ తమ్ముడిని తీసుకుని నడిపిస్తుండు. కానీ మా బిట్టు నడిపిస్తే రావట్లేదు వాడు. మా బిట్టుకేం భయం అవుతుంది, గట్టి గుంజితే కింద పడతాడేమో అనేసి ఎత్తుకొని తీసుకొని వస్తాడు. ఇలా కొద్దిసేపు ఆడిపించుకొని పార్కులోంచి అయితే వచ్చేసాము. మా బిట్టు అయితే ఒకటే గోల, ఆడుకుందాం రాండి ఆడుకుందాం రాండి, ఫోటోలు వద్దు. అందుకే డల్గా ఉన్నా అనమాట. ఏంటంటే తనతో పాటు ఇప్పుడు ఆడుకోవటానికి వెళ్ళాలి, ఒక్కడు వెళ్ళి ఆడుకో అంటే ఆడుకోని అంటాడు. ఇక్కడ కొన్ని పూలు ఉన్నాయి అనేసి గ్రేప్స్ నిలబెట్టి ఫోటో తీస్తున్నాము. మంచిగా ఆడుకుంటా అనే లోపు మా వారి గ్రేప్స్ అని పిలవంగానే వద్దని ఏడ్ చేసిండు. డిస్టర్బ్ చేయొద్దు మా గ్రేప్స్కి, ఏదైనా ఆయనకి నచ్చాలి. ఆ తర్వాత ఇక బిట్టు మధ్యలో ఇలా అయిపోయిందా, ఇక మా బిట్టునేమో కొద్దిసేపు ఆడుకున్నాడు పక్కన పంపించేసి మేమైతే ఇట్లా తిరుగుతాం. మా పక్కనే ఉన్నాడు బిట్టు కూడా, కానీ ఒక్క నిమిషం కూడా ఆడుకోలేదు, ఎమ్మట్లోనే వచ్చిండు నేను ఆడనమ్మా అనేసి. మీరు రండి మీరు అసలు మమ్మల్ని ఎక్కువ కూర్చొనివ్వలేదు అక్కడ. ఇక మా వాళ్ళు అక్కడ నిలబడి ఇట్లా ఫోటో తీస్తున్నా, ఎంత చిన్నగా కనిపిస్తున్నారో దూరం నుంచి అని ఇట్లా హ్యాండ్స్ పెట్టి చూపిస్తుంటే ఏంటి ఇది ఏం చేస్తున్నారు అనేసి మా వారు అంటున్నారు. ఇక్కడ నేను కూడా ఒక రెండు చిన్న ఫొటోస్ అయితే దిగేసి ఇక్కడి నుంచి నడుచుకుంటూ అయితే ముందుకు వచ్చాము. ఇక్కడ పార్కు ప్లే గ్రౌండ్ లాగా చాలా బాగుంది లోపల ఆడుకోవడానికి పిల్లలకి. ఆ గడ్డిలో కూర్చొని మా గ్రేప్స్ అయితే గడ్డి వీగుతుండు. ఇక మరి ఎక్కువ కూర్చున్నా దురద వస్తుందేమో అని అక్కడ నుంచి తీసుకొని వచ్చేసిన. ఇక్కడ మంచి పూల మొక్కలు మా బిట్టు ఎంతో ఇంట్రెస్ట్గా నడుస్తుంటే మధ్యలో అక్కడ వాళ్ళ మేడం అయితే కనిపించారు. ఇక వద్దులని సిగ్గుపడ్డాడు. ఇక్కడ ఇక వచ్చేసి ఒక ఇన్స్టాగ్రామ్ యూట్యూబర్, తను నా వెనక సైడ్ ఉన్నారు కదా, తనను మీరు గుర్తుపట్టి నాకైతే కామెంట్ చేయండి వీడియోలో తప్పకుండా. అయితే మీ అందరికీ తను తెలిసే ఉంటుంది, తన పేరేంటనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇక అంత ఫొటోస్ అవన్నీ దిగేసి వచ్చిన తర్వాత లోపలికి వచ్చాము. మా బిట్టు ఒకటే గోల, వెళ్దాం రాండి వెళ్దాం రాండి లోపలికి ఆడుకుందాం అనేసి. ఇక మా బిట్టుతో పాటు ఇక్కడ వచ్చి ముందు రాగానే మా బిట్టు అని గ్రేప్స్ని అయితే వేణు మీద కూర్చోబెట్టి రెండు ఫొటోస్ తీసాను వాళ్ళని. మా గ్రేప్స్ కూడా కొంచెం మంచిగా ఆడుకుంటున్నాడు పిల్లల్ని అందరినీ చూసి, ఇంట్రెస్ట్ అనిపించింది నాకు కూడా. ఇక రాగానే ముందు జారుడు బల్ల అవన్నీ ఎక్కిండు.
ఉన్నారు? హ్యాపీ
హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు కృష్ణకాంత్ పార్క్ అయితే వచ్చాను ఆడుకోవడానికి.
Happy Holi.
Happy Holi all to my friends. ఇప్పుడైతే నేను ఫస్ట్ జారుడు అయితే ఎక్కి గైస్. మే నేనైతే ఐస్ క్రీమ్ తిన్నా, పానీపూరి కూడా తిన్నా గైస్. ఇంకా ఫుల్ ఆడుకున్నా, చాలాసేపు ఆడుకున్నా.
ఎంతమంది కృష్ణకాంత్ పార్క్ తెలుసు?
ఎంత ఎంతమందికి అయితే కృష్ణకాంత్ పార్క్ ఇష్టమో వాళ్ళైతే లైక్ చేయండి. బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా మొత్తం కొద్దిసేపు అక్కడ ఇక్కడ ఆడిపించుకుంటూ ఇక టైం పాస్ అయితే చేశాను. ఈజీగా వన్ అండ్ హాఫ్ అవర్ దాకా ఉన్నాం మేము అందులోనే. కొంచెం పిల్లగాళ్ళు ఇద్దరు కూడా ఆడుకుంటున్నారు ఇంట్రెస్ట్గా అనేసి. ఇక్కడ వచ్చేసి ఇక మేము ఖాళీగా ఉండి ఏం చేయాలి, లోపలికి రాని రాని అన్నాడు. ఇక చైర్స్లో కూర్చోవటం మీద ఖాళీగా అనేసి చాలా రోజులు అవుతుంది అసలు నేను కూడా బయట ఫుడ్ ఏం తినలేదు. ఒకసారి పానీపూరి తిందామనేసి మా వారంటే సరే అని ఇటు వచ్చాము. నాకు ఒక్కదాన్ని ఉంటే అసలు ఏం తినాలనిపిస్తుంది, ఇద్దరం తోడైతేనే. ఇంకా పానీపూరి అయితే తింటున్నాను. అసలు మస్తు అనిపించింది టేస్ట్. అంటే చాలా రోజులు అవుతుంది కదా తినక, ఒకవేళ దానివల్ల టేస్ట్ వచ్చింది ఏంటంటే నీకు అంతే అనిపిస్తుంది అనేసి మా వారైతే నవ్వారు. అయిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్ మా వారిని నేను తిన్న తర్వాత గ్రేప్స్ తీసుకున్నాక నెక్స్ట్ మళ్ళీ మా వారు తిన్నారు. నేను తినిపిస్తా అన్నాను. ఇలా చెరు కొంచెం ఒక చెరొక ప్లేట్ తిన్నాము. ఇక్కడైతే మా బిట్టు ఆ మధ్యలో వచ్చి చూస్తుండండి బాబు, ఈ మధ్యలో వచ్చి మస్తు చికా చేసింది నాకు పానీపూరి కావాలని. మళ్ళీ వాడికి ఒక ప్లేట్ తీసుకుని వాడు తిన్నాక మళ్ళీ వెళ్ళాం. ఇక్కడ మా వారిని బిట్టు అయితే ఇవన్నీ అయితే కొద్దిసేపు ఎక్కుతూ టైం పాస్ చేశారు. ఇది మా వారికి తెలియదు కూడా అసలు వీడియో తీసింది కూడా. ఇక్కడ వచ్చేసి గ్రేప్స్ అనమాట. గ్రేప్స్ నేను ఇక్కడ వేసుకొని పక్కన ఎత్తుకొని కూర్చున్నాను, ఎందుకంటే మనం గ్రేప్స్తో తట్టుకోలేమన్నమాట. అసలు మట్టి అంతా రచ్చ రచ్చ ఇంకో అట్లుంటుంది మా గ్రేప్స్ తోటి. మా నిన్న డే మొత్తం ఇలా జరిగింది. అందరూ హోలీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like and share and subscribe to my channel.